ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. మాట్లాడదాం వారితో. నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చీలి సింగయ్య తన కారు చక్రాల కిందే చనిపోయాడు. పోలీసుల ఆధారాలు కూడా బయటపెట్టారు. ఆ తర్వాత వారి భార్యను పరామర్శ పేరుతో ప్యాలెస్కి పిలిపించుకున్నారు, మాట్లాడారు. మరి అక్కడ ఏం మాట్లాడారో ఏం జరిగిందో తెలియదు కానీ బయటకు వచ్చిన తర్వాత జగనన్న దేవుడు అన్నారు. అంబులెన్స్లో తీసుకెళ్లేటప్పుడు ఏదో చేసి ఉంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళే, లోకేష్ అభిమానులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి నన్ను బెదిరించారు, బలవంత పెట్టి కేసు పెట్టించారు. ఇవన్నీ మాట్లాడటం మనం చూసాం. ఇక్కడ ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, నిందితుడుగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో ఏటు, మరి బాధితులుగా ఆయన భార్య కనిపిస్తూ ఉంది. ఇద్దరు కలవచ్చా ఈ కేసులో? ఈ కేసు నడుస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధితుల్ని కలవచ్చా నిందితుడి స్థానంలో ఉండి? అంటే ఈ కేసు ఇంకా ముందుకు పోదా? ఈ కేసు క్లోజ్ అయిపోయినట్టేనా? బాధితులు నిందితులు ఒకటైపోయారు కదా, ఎలా చూస్తారు దీన్ని?
సార్, ఏదన్నా ఉంటే కేసు వెనక్కి తీసేసుకోవాలి. అంటే లోక్ అదాలత్లో పెట్టి కేసు కొట్టేయాలి. అంటే మేము ఎటువంటి కేసులు వెయ్యట్లేదు, జగన్ గారు ఏమి బండిని తొక్కించలేదు, మా పెద్ద ఆయనే మా సింగయ్య వెళ్ళిపోయి టైర్ల కింద పడిపోయినాడు, లేకపోతే ఆ టైరు ఆ వెహికల్ అది జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, whatever it may be, Lok అదాలత్లో case వెనక్కి తీసుకుంటున్నామంటూ అక్కడ కొట్టేసుకోవాలి. అంతేకాని A2 A3గా ఉన్న వ్యక్తులు, A4లుగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు సింగయ్య గారు అంటే ఎవరైతే దళితులు ఉన్నారో పాపం వారింటికెళ్ళి పరామర్శించకుండా వారినే వారి అడ్డాకి పిలిపించుకొని మాట్లాడిన వెను వెంటనే ఆవిడ పేరు మేరీ అనుకుంటా అండి, ఏమో గుర్తులేదు నాకు. సో ఆవిడ మళ్ళీ అడుదిప్పి ఇడుదిప్పి ఆవిడ అసలు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఆవిడ తెలియట్లేదు. బట్ ఈ స్క్రిప్ట్ ని మాత్రం కనీసం ఒక 2-3 గంటలు ప్రాక్టీస్ చేయించారు. ఆన్ కెమెరా అనుకుంటా, కెమెరా ముందు ఇప్పుడు మాట్లాడమ్మా, ఇదే డైలాగ్స్ చెప్పాలి, నేను చెప్పినప్పుడే చెప్పన్నారు. ఎందుకంటే సింగయ్య గారి భార్య దగ్గర అన్ని కెమెరాలు పెట్టి ఆమె నా మాటలు అడిగి ఉంటే ఏదో ఒక కెమెరా వాడు అదేంటమ్మా నిన్నగాక మొన్నే కదా మీరు 15 రోజుల క్రితం ఇలా జరిగిన ఘటన, అప్పుడు మరి మీకు తెలుసు కదమ్మా, మరి మీ కళ్ళ ముందే కదా జరిగింది, మీ కేసు నమోదు చేసినారు కదా, మళ్ళీ ఎలా వెనక్కి తిప్పుతున్నారు? అది కూడా జగన్ రెడ్డి గారిని కలవగానే ఎలా వెనక్కి తిప్పేసినారు? అది కూడా అంటే అంబులెన్స్ లో ఏదైనా జరిగిందంట, ఆటో ఎక్కించమన్నారంట, ఆటో కాదు అంబులెన్స్ ఎక్కించారంట. ఒక వ్యక్తి కొన ప్రాణాలతో కొట్టుకులాడుతుంటే ఇబ్బంది గల పరిస్థితుల్లో అంబులెన్స్ ఎక్కిస్తారా ఆటో ఎక్కిస్తారా? అంత ఆటో ఎక్కించేటప్పుడు జగన్ రెడ్డి గారు ఆయన జీప్ ఎక్కించుకొని జీజీహెచ్ లో దించి రావచ్చుగా పాపం, సహృదయ గల ఉదార స్వభావం గల వ్యక్తి.
సో అవంతా చేయరండి. అది కూడా పోనీ కార్యకర్తలు ఏమన్నా నడు రోడ్డు మీద వెహికల్ ఆపేసి, కార్లు ఆపేసి వాళ్ళు ఏమన్నా వారి కారులో సింగయ్య గారి ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేసినారా? ఆఖరికి అనాథలాగా పాపం పోలీసులు వారి విధుల్ని పక్కన పెట్టేసి ఎక్కడో చెట్టు పొదలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించిన దృశ్యం మనం చూసినాం కళ్ళకి కట్టినట్టుగా. అంటే చూడండి, అక్కడ ఏ కార్యకర్త అంటే ఏ కార్యకర్త అంబులెన్స్ లో లేడా అమ్మా? అంటే అంబులెన్స్ లో ఏదో జరిగిందని మీరు అంటున్నారంటే సింగయ్య ఒక్కడే వెళ్ళాడమ్మా, మీ కార్యకర్తలు కూడా ఎక్కించుంటారు కదా, అంటే అంబులెన్స్ లో ఒక్కళ్ళే ఉంటారమ్మా? పోనీ మీ కార్యకర్తలు ఎవ్వరు లేరు, ఎందుకని ఒక్కళ్ళనే ఎక్కించినారమ్మా? అంటే ముందుగానే మీరు ప్రీ ప్లానెడ్ గా ఉన్నారనమాట. అంటే సింగయ్యను ఒక్కనే అంబులెన్స్ ఎక్కించి మీరు ఇప్పుడు ఎవరిని అనుమానిస్తున్నారంటే అంబులెన్స్ అధికారులను అనుమానిస్తున్నారా, లేకపోతే పాపం ప్రాణాలని కాపాడేటటువంటి ఏదైతే అంబులెన్స్ లో పనిచేసేటటువంటి డాక్టర్లని వాళ్ళని అనుమానిస్తున్నారా? అంతేగాని మరి దీనికి పని లోకేష్ గారికి ఏం సంబంధం? అంబులెన్స్ లో లోకేష్ గారు ఏమన్నా ఎక్కారా మారువేషంలో? ఏమ్మా ఇదంతా ఒక ఎత్తు వలికరు. తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వెంగళాయపాలెంలో, ఈవిడ వెంగళాయపాలెంకి సంబంధించిన వారు, సంగయ్య గారు ఈ భార్య. అయితే వెంగళాయపాలెం సంబంధించిన ఒక తెలుగుదేశం కార్యకర్త అయితే ఒక 50,000 రూపాయలు క్యాష్ గా ఇచ్చి మళ్ళీ ఏదైనా అవసరమైనా మాకు మళ్ళీ అడగండి అమ్మా, మీకు తోడుగా నిలబడతాము అంటూ వాళ్ళకి ఇచ్చి ఆవిడ డబ్బులు తీసుకున్నారు, దాన కార్యక్రమంలో వాడారు. 15 రోజులు జరిగింది, బానే ఉంది. కానీ జగన్ నా దగ్గరికి వెళ్ళగానే ఆవిడ స్క్రిప్ట్ మార్చేసింది, ఆవిడతో చదివించేసింది. ఇప్పుడు ఆమెని తప్పు అందామా అంటే నాకు వకీల్ సాబ్ లో సినిమాలో డైలాగ్ గుర్తొస్తుందండి. అప్పట్లో కొంతమంది రైతులు వచ్చి మాకు అన్యాయం జరిగింది అంటూ పవన్ కళ్యాణ్ గారికి కేసు ఇచ్చినప్పుడు ఆయన కేసు చేస్తున్నప్పుడు సడన్ గా వాళ్ళు ఆపోజిట్ గా చెప్పేస్తారు, లేదండి వీరు ఎలాంటి వారే, వీరు మంచివారు, వీరి వల్ల మాకే ఇబ్బంది లేదని చెప్పేస్తారు. అదేంటి పెద్ద ఆయన, ఈయన వల్ల మీకు ఇబ్బంది ఉన్నావు కదా అంటే లేదు స్వామి అంటారు. అప్పుడు ఆయన అన్న మాట, సార్ చూసారా మీరు వీళ్ళ కోసం నమ్మి చేశారు, వీళ్ళు చూడు ఎలా చేసినారు అంటే పాపం వాళ్ళు అంటే వాళ్ళు ఆశ చూపిస్తే ఆశ పడతారు, భయం పడితే భయం చూపిస్తే భయపడతారు. ఆశకి భయానికి ఊగిసలాడే బతుకులు వారి గురించి మనం చింతించకూడదు. పాపం పాపం అమాయకులైనటువంటి ప్రజలు.
మేడం, ఇప్పుడు పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ కొత్త వీడియోలను బట్టి జగన్మోహన్ రెడ్డి గారు కారు కిందే పడ్డారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కారు కింద పడ్డప్పుడు అది కారులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అది ఆయనకి ఆ సందర్భంలోనే ఆయన కారు కింద పడ్డప్పుడే తెలుసుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కార్యకర్తల మీద ప్రేమాభిమానాలు నిజంగా ఉండి ఉంటే కనుక మన కార్యకర్త మన కారు కిందే పడ్డాడన్న చెప్పి ఆ కాన్వాయ్లో ఉన్న ఒక వెహికల్ని ఇద్దరు ముగ్గురు వైసీపీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ వెంట పంపించి వెంటనే చికిత్స అందించే ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు కదా, అది ఎందుకు చేయలేకపోతుందని ప్రశ్న.
సార్ అక్కడ ఆయనకి మానవతా దృక్పథం అనేది తల్లి చెల్లి విషయంలోనే మనం చూసినాం. ఇకపోతే కార్యకర్త మీద ఉంటుందని ఆశించడం అంటే అది మనం అత్యాస అవుతుంది. ఎందుకంటే తోబుట్టు లాంటి సునీతమ్మకే న్యాయం చేయనోడు సింగయ్య గారి భార్యని ఉద్ధరిస్తారా అండి? ఆవిడకి న్యాయం చేస్తారని మీరు అనుకుంటున్నారా? ఏదో కాసేపు స్క్రిప్ట్, డైవర్షన్ పాలిటిక్స్. చూడండి లిక్కర్ స్కామ్ ఎంత కీలకంగా కదులుతుందో, దాన్ని డైవర్ట్ చేయడానికి చూడండి సింగయ్య గారి చావుకి తెలుగుదేశం పార్టీనే కారణం, లేకపోతే కూటమే కారణం, లేకపోతే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ వెహికల్ ఎక్కారు, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు. ఆవిడ కూడా పాపం చెప్పడానికి తలెత్తుకొని కూడా కెమెరా ముందు చెప్పలేకపోతుందండి. ఆయన ముఖం కూడా ఆవిడ చూడలేకపోతుంది. ఎందుకంటే కళ్ళ ముందు జరిగిన అన్యాయం, అవమానం ఆవిడకి తెలుసు. కానీ ఏటు మాట్లాడితే ఎటు వస్తుందో అర్థం కాని పరిస్థితి. మా ఈ చిన్న బతుకులు సార్, మమ్మల్ని వదిలేయండి సార్, మేము అట్టా చెప్పలేము సార్, సార్ మళ్ళీ మాకు సమస్యలు వస్తాయి సార్, మేము దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళం సార్, మాతో అబద్ధాలు చెప్పించకండి సార్, ఇవన్నీ కూడా డిస్కషన్ జరిగి ఉంటది. ఏం కాదమ్మా నీకు కార్పొరేటర్ అంటే కార్పొరేటర్ గా పోటీ చేసే అవకాశం ఇస్తారు, లేకపోతే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇస్తారు, అవసరమైతే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేస్తారు, ఇవన్నీ కూడా చెప్పి పాపం చుట్టూ చాలా మంది వ్యక్తులు చెప్పు చెప్పు లోకేష్ వచ్చారని చెప్పు, లోకేష్ ఒక 50 మందిని పంపించారని చెప్పు, అవునమ్మా 50 మంది వచ్చి నీకు 50,000 ఆర్థిక సహాయం చేసి నీకు వెన్నుదన్నుగా నిలబడతామని అన్నప్పుడు నాకు వద్దు, మీ 50,000 వెనక్కి ఇచ్చేసి అసలు మీతో నాకు లేదు, నా వైసీపీ వాళ్ళు ఉన్నారు అని అనొచ్చు కదమ్మా. ఆ రోజు మంచికి చెడుకి నిలబడిన వారు వారు. ఈ రోజు 15 రోజుల తర్వాత పాపం కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడ్డానికి మాత్రం నెల్లూరు పరిగెట్టేసినారు. అతని వల్ల చనిపోయిన ఒక దళిత కుటుంబాన్ని చూడ్డానికి మాత్రం గౌరవ జగన్ రెడ్డి గారికి మాత్రం మా గుంటూరులోని వెంగళాయపాలెం వెళ్ళడానికి మనసు రాలేదు. బెట్టింగ్ లో ఓడిపోయినోడికి మాత్రం కాంస్య విగ్రహం కట్టేసినారు. గంజాయి వాళ్ళ కోసం తెనాలి వెళ్ళిపోయినాడు. కానీ నీ వల్ల చనిపోయినటువంటి ఒక వృద్ధుడో లేకపోతే ఒక సింగయ్యో ఒక దళితుడో వీరిని చూడడానికి మాత్రం మీకు మనసు రాలేదు. అది మీ మనసు, అది మీ మనసాక్షి. అసలు సింగయ్య గారికి మీరు చెప్పండి, ఏదైతే దుర్గా మల్లేశ్వరరావు ఉన్నారు చూడండి, ఆ బెట్టింగ్ లో చనిపోయినారు నాగమల్లేశ్వరరావు, అతనికి కాంస్య విగ్రహం కట్టినారే. స్వాతంత్రం కోసం పోరాడినట్టుగా పాపం ఆ టైంలో యుద్ధంలో చనిపోయినటువంటి మురళీ నాయక్ విగ్రహం కట్టడానికి డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? ఆ తల్లిని ఉత్తుత్తే ఓదార్చి ముద్దులు పెడితే వాళ్ళ కష్టాలు తీరుతాయా? ఒక రూపాయిన చేతిలో పెట్టినారా? కష్టపడి కష్టపడి పోషించే కొడుకు చేతికొచ్చిన పంట పోయింది వారికి. మీరెళ్ళి పలకరించారు, మాట్లాడారు, అయిపోయిందా? అది ఇంపార్టెంటా? పక్క నుంచి ఒకడు చూడండి, చెప్పు చెప్పు లోకేష్ గారి పేరు చెప్పు చెప్పు, వెనక్కి తిరిగి ఏం చెప్పమంటావు, అదేనా చెప్పేది, అంతేనా అనే రకంగా జరుగుతున్న ధోరణి చూస్తుంటే ఎందుకంత? ఈరోజు ఆమె కేసు పెట్టింది, ఆమె కేసు పెట్టిన తర్వాతనే డ్రైవర్ A1 A2గా మీరు ఇలా 1 by 1 వచ్చినారు. కోర్టులో కేసు జరుగుతుంది. కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు వలీ గారు మీరే ఫస్ట్ చెప్పారు, ఇలా వెళ్ళొచ్చా ఇలా వెళ్ళొచ్చా వాళ్ళని కలవచ్చా అని. మీకే తెలిసిన నాలెడ్జ్ మాజీ ముఖ్యమంత్రికి తెలీదా? కోర్టులో కేసు జరుగుతుంది, ఆవిడ నా మీద కేసు వేసినప్పుడు నేను ఆమె ఇంటికి వెళ్ళకూడదు, ఆమె నా ఇంటికి పిలిపించుకోకూడదు అంటే, అర్రే ఆమెను కలవకూడదంటే ఆమె నువ్వే పిలిపించుకుని కలుస్తావా?
మేడం, ఇప్పుడు మీరు అడ్వకేట్ కూడా కాబట్టి నేను అడుగుతున్నా, కోర్టులో వాదనలు వినిపించేటప్పుడు ఇలా బాధితురాలు ప్లేస్లో ఉన్న వ్యక్తి, చనిపోయినటువంటి సింగయ్యకు సంబంధించినటువంటి వ్యక్తి భార్య లూత్ మేరీ, ఏమే జగన్మోహన్ రెడ్డి గారు A2ని కలిశారు, ఇలా వాదనలు వినిపిస్తే ఇది కొంచెం సీరియస్ అయ్యే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డికి?
నువ్వు కలిసిన తర్వాత కేసు ప్రభావితం అయిపోయిందా?
సీరియస్ అవుతుందండి. కానీ అక్కడ ఏమైతుందంటే నిన్న మొన్న మీరు వినున్నారేమో, జడ్జిల్ని అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు, జడ్జి మీద ట్రోలింగ్స్ చేస్తున్నారు అంటూ గౌరవ హైకోర్టు జడ్జి గారు ఒక కంప్లైంట్ దాఖలు చేసినారు. మరి ఏదో జరిగింది ప్రాసెస్, జడ్జిల గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఎవరైతే ప్రజెంట్ జడ్జిగా ఉన్నారో గతంలో ఆయన వైసీపీ గవర్నమెంట్ లో జీపీగా ఉన్నారు, తర్వాత వైసీపీ గవర్నమెంట్ లోనే ఆయన జడ్జిగా అయ్యారు. సో ఈ కేసు ఆయన ముందు ఉంది. అదే రకంగా లడ్డు స్కామ్ కి సంబంధించిన కల్తీ లడ్డు తయారీకి సంబంధించిన కేసు కూడా ఆయన ముందే ఉంది. ఒక్కొక్కసారి ఇటువంటి కేసులు వచ్చినప్పుడు చాలా మంది జడ్జిలు ఏమంటారంటే, నేను ఆయన మనిషి అని అనుకుంటారేమో మీరు, నాకెందుకు వచ్చింది, not before me అంటారు. ఇంకొంతమంది జడ్జిలు అండి, అంటే కంపల్సరీ అనాలనే లేదండి. గతంలో సత్యనారాయణమూర్తి గారు, సోమయాజులు జడ్జి గారు వీళ్ళు ఉన్నప్పుడు కూడా అమరావతి కేసు వచ్చినప్పుడు వీళ్ళకి అమరావతిలో భూమి ఉంది అందుకే వీళ్ళు జడ్జిలు, వీళ్ళు ఇలా చేసేస్తారు అని అన్నప్పుడు కూడా వాళ్ళు ఏం అక్కర్లేదు, ఈ కేసు మా ముందే పెట్టండి, చట్టం ఎలా ఉంటే అలా చేస్తామంటూ ముందుకు వచ్చినారు.
Okay
అలాగే ఇప్పుడు న్యాయమూర్తి గారు కూడా ఆయన ముందు ఈ కేసు ఉంది, సో న్యాయం జరగదు, ఈయన ఆయన మనిషి అంటూ చాలా మంది ట్రోలింగ్స్ చేస్తున్నారు. కానీ దయచేసి న్యాయమూర్తుల జోలికి రాకండి. వాళ్ళు ఒక విధిలోకి వెళ్ళిపోయినాక, అంటే ఒక పోస్ట్ లోకి వచ్చేసినాక ఆ హాట్ సీట్ లో మనిషి మనిషికి ఒక న్యాయం ఉండదు, మనిషి మనిషికి ఒక చట్టం ఉండదు, చట్టం అందరికీ సమానమేనని వాటిని పరిపూర్ణంగా ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు న్యాయమూర్తులు. వారిని సంబోధించేది కూడా మిలాడ్ అని సంబోధిస్తాం. ఏ ఎమ్మెల్యేనో, ఏ మినిస్టర్, ఏ ముఖ్యమంత్రి కూడా మిలాడ్ అనరు.
okay
milord అంటే దేవుడా, అయ్యా అనే ఒక సంబోధన. సో అటువంటి పరిస్థితి అయితే నెలకొందండి. కానీ ప్రజలకు అనుమానం ఉన్నాయి, న్యాయమూర్తులు అందరూ మంచి వాళ్ళు అయితే, అంటే అందరూ శ్రీ మహావిష్ణువులు అయితే మరి చేపల పుట్టలో చేపలు ఏమైపోయినాయి అన్నట్టుగా గాలి జనార్దన్ రెడ్డి గారి కేసులో జడ్జిలు కొనేసినారు కదా, రాజారెడ్డి గారే కదా దగ్గరుండి గాలి జనార్దన్ రెడ్డి గారి టైంలో ఓబులాపురం మైన్స్ కేసులు, వీళ్ళు అలాంటి వాళ్ళే కదా, అందుకే మాకు అనుమానాలు వస్తున్నాయి అంటూ రాష్ట్ర ప్రజలు నిన్న మొన్న కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు ఏమనెత్తున్నారు సార్. అదేంటంటే డోర్ డెలివరీ చేసినటువంటి సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో, డోర్ డెలివరీ చేసిన అనంతబాబు మాత్రం 3 నెలల్లో, 2 నెలలు, 3 నెలల్లో రిలీజ్ అయిపోయాడు. కానీ చిన్న గీత గీసుకున్నటువంటి కోడికత్తి సీన్ మాత్రం 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నారు. మరి మనిషిని చంపేసిన వాడినేమో 3 నెలల్లో బయటికి తెచ్చారు, చిన్న గీత గీసుకుందని గీసుకున్నోడు కూడా వచ్చి చెప్పాల కోర్టుకి, గీసుకున్నోడు ఇంతవరకు కోర్టుకే రాలా. అయినా సరే ఒక వ్యక్తి 4-5 ఏళ్ళు పెట్టేసినారు. ఏంటండి ఈ చట్టాలు? మనిషి మనిషికో చట్టమా, డబ్బున్నోళ్ళకో చట్టమా, రాజకీయ నాయకులకి ఇది ఇలాగే ఉంటుందా, ఈ కేసులో కూడా ఇలాగే జరిగిద్ది అని ప్రజలకి పలు అనుమానాలు లేవనెత్తుతున్నాయండి. సో ఖచ్చితంగా న్యాయమూర్తులు నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉండి ప్రజలకి లేవనెత్తినటువంటి అనుమానాల్ని మనం తావు లేకుండా పనిచేయాలండి. నిన్న మొన్న కూడా అంతకుముందు ఎప్పుడో సుప్రీంకోర్టులో వర్మ గారు మరి ఇంకెవరో జడ్జి గారు అనుకుంటా, ఆయన ఇంట్లో కూడా ఏదో అంటే ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా డబ్బులు దొరికేసినాయంట, అది కూడా తిరుగుదోడుతున్నారు.
అవును.
అంటే అందరూ మంచి వాళ్ళు ఉంటారని చెప్పలేము, కానీ అక్కడక్కడ ఎవరో చెడ్డ వాళ్ళు ఉన్నంత మాత్రాన మంచిగా పనిచేసేటటువంటి న్యాయమూర్తులకి చెడ్డ పేరు రాకూడదని నా భావన అండి.
ఎస్.
ఈ కేసులో గౌరవ న్యాయమూర్తి గారు మంచి నిర్ణయమే ఇస్తారు, మంచి తీర్పునే ఇస్తారు. ఎప్పుడైతే గౌరవ జగన్ రెడ్డి గారు ఆమెను అలా కలవడం కూడా తప్పే, అది చట్టరీత్యా నేరం.
ఓకే.
కానీ ఆయన వెళ్ళి కలవలేదండి. ఆయన వెళ్ళి కలిస్తే ఆయన ప్రభావితం చేసేసిన వాడు అయిపోతాడేమో, కానీ ఆవిడే వచ్చి కలిసింది. బా వరే వాహ్, అంటే లూప్ హోల్స్ అన్నమాట. ఇప్పుడు జగన్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళామని కత్తి పెట్టి బెదిరించి ఇలా చెప్పమన్నారు అంటే అదొక తప్పేమో, కానీ ఆవిడే వచ్చింది కదా, ఆవిడే వచ్చిందంటే జగన్ గారు ఏం చేయలేక, కానీ ఆవిడే జగన్ గారిని చూడాలని వచ్చింది. అవును, సింగయ్య గారు చనిపోయాక 15 రోజుల తర్వాత ఆవిడ జగన్ గారి మీద బెంగ పెట్టుకొని 15 రోజుల తర్వాత అక్కడికి వెళ్ళిందేమో ఏమో. సరే, ఇక్కడ చట్టంలో లూప్ హోల్స్ వెతుక్కొని ప్రతి ఒక్కరు ఎలా బయటికి వెళ్ళిపోవాలని చూస్తారు, బట్ వాళ్ళ న్యాయవాదులు ఎలా వాదిస్తారో చూడాలి.
ఓకే,
Whatever it may be, న్యాయం జరగాలి, పేదోడికి న్యాయం దొరకాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
యా, చూద్దాం మేడం కేసులో నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి అనేది. Thank you very much Rajini గారు.
నమస్తే.